Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ యొక్క వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట ఇరవై ఆరవ కీర్తన మూడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న వాగ్దానం, ఆయన మన కొరకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అని. అవును, ఈ దినం మొదలుకొని దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆయన ఇప్పటికే వాగ్దానం ఇచ్చాడు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. చేస్తాడు అని కాదు, చేసి ఉన్నాడు అని తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నిశ్చయంగా నువ్వు సంతోషించు. దేవుడు చేసిన ప్రతి మేలుని ఇక నీవు నీ జీవితంలో అనుభవించబోతూ ఉన్నావు. నీ కార్యాలన్నీ ఆత్మలోకమందు అవి అవును అని స్థిరపరచబడి ఉన్నాయి. ఈ భౌతిక లోకంలో ఇక మంచి ఉద్యోగాన్ని పొందుకోబోతున్నావు, మంచి వివాహాన్ని పొందుకోబోతున్నావు, గర్భఫలాన్ని పొందుకోబోతున్నావు. నీకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ప్రతీదీ ప్రభు తొలగించబోతున్నాడు. ఇక నీవు నీ కుటుంబము సంతోషించబోతున్నారు. కాబట్టి ధైర్యంగా ఉండు, ప్రార్థించు, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు. ప్రభువా, నిశ్చయంగా నీ కార్యాలను నేను చూడాలయ్యా, నేను అనుభవించాలి, నిన్ను బట్టి నేను ఆనందిస్తూ సాక్షిగా ఉండే కృప నాకు అనుగ్రహించు అని ప్రార్థించు. తగిన కాలం అందు, అంటే దేవుడు ఈ రోజే దానిని విత్తి ఉన్నాడు. ఇక ఆ కార్యాలన్నీ నువ్వు చూడబోతున్నావు, ఆ పంటని నువ్వు కోసుకోబోతున్నావు. అతి ప్రాముఖ్యంగా ఆత్మలో నిన్ను ఆయన వర్ధిల్ల చేసి ఉన్నాడు. ఇంతకాలం నిరుత్సాహంలో, శోధన, పోరాటంలో ఉన్నావు కదా, నిశ్చయంగా దేవుడు నిన్ను ఈ నిరాశలో నుండి ఆయన లేవనెత్తబోతున్నాడు. ఈ వాగ్దానం ఎంతో నమ్మదగినది, ఎత్తిపట్టి ప్రార్థించు. ఆయన నీ కొరకు ఆల్రెడీ ఇప్పటికే గొప్ప కార్యాలను ప్రారంభించాడు, ముగించి ఉన్నాడు. నీవిక ఆ కార్యాలను చూడబోతున్నావు, అనుభవించబోతున్నావు. మరి సంతోషిస్తూ ప్రభునామాన్ని స్తుతించిపోతున్నావు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకో. మంచి కార్యాలు, గొప్ప కార్యాలు నీ జీవితంలో ప్రభు చేసి ఉన్నాడు. ఇక వాటన్నిటినీ నీవు అనుభవించుదుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం యెహోవా మీ కొరకు గొప్ప కార్యములను చేసి ఉన్నాడు, మనము ఆయన యందు సంతోషభరితులమైతిమి అని ప్రభా శ్రేష్టమైన రీతిలో ఈ దినం మీరు వాగ్దానం ఇచ్చి ఉంటున్నారు. నిశ్చయంగా నీవు తండ్రి నీ ప్రజల జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఉన్నావు. మేము నమ్ముతున్నాం, సంతోషిస్తూ మీ నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి నిశ్చయంగా వారు తండ్రి అనుభవపూర్వకంగా భౌతికంగా ప్రతి కార్యాన్ని, మేలును, నువ్వు చేసినటువంటి ఆ గొప్ప కార్యములను వారిది మొదలుకొని స్వతంత్రించుకుందురుగాక, అనుభవించుదురుగాక. ఎవరెవరు సమస్యలు, పోరాటాలు, ఉదయకాలం అనారోగ్యాలతో ఉంటున్నారో ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. బంధకాలు యేసునామములో తొలగిపోవాలయ్యా. ఆర్థిక సమస్యలు, అప్పుల నుండి విడుదల నీ బిడ్డలకు కలుగునుగాక.
శ్రమల నుండి విడిపించండి, రోగముల నుండి విడిపించండి. కుటుంబంలో అసమాధానం ప్రభ యేసు నామంలో తొలగిపోవును గాక. ఎంతమంది అయ్యా prayer రిక్వెస్ట్ అని తెలియపరుస్తున్నారు, అటు వారందరినీ దర్శించండి. వారి ప్రార్థన అవసరతలు అన్నీ ప్రభ ఆలకించి గొప్ప సమాధానం, సమస్యల నుండి విడుదల అయ్యా, సంపూర్ణమైన ఆరోగ్యము దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. రెగ్యులర్గా వ్యూ చేస్తున్నటువంటి బిడ్డలు తండ్రి వ్యూవర్స్ అందరినీ ప్రభా మీరు ఆశీర్వదించండి. ఎందరైతే విశ్వాసంతో ఈ వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో విత్తబడుతున్న ప్రతి వాగ్దానం యేసునామంలో నెరవేరునుగాక. ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో ఈ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చి సంతోషభరితులుగా నీ బిడ్డలందరినీ మార్చమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. గొప్ప కార్యాలు మీ నిమిత్తం చేయబడ్డాయి, వాటిని పొందుకోబోతున్నారు. దేవునికి మహిమ. God bless you. Praise the Lord.